ఓం నమ శివాయ, శివాయ నమః, శివాయ గురువే నమః. జై గురుదత్త, శ్రీ గురుదత్త. సాధక ప్రియులారా, శుభోదయం, శుభాశిష్యులు. ఈరోజు అతి పురాతనమైనటువంటి శాంతీకరణ నారసింహ మంత్రం మరి చెప్పండి గురువు గారు అని మన యూట్యూబ్ ద్వారా చూసిన సాధకులు కానీ, మంత్రాభిలాషులు కానీ, ఇన్స్టాగ్రామ్లో చూసినటువంటి సాధకులు కానీ మరియు మంత్రాభిలాషులు కానీ మనకు చెప్పడం జరుగుతుంది. మనకు యూట్యూబ్ ఛానల్ ఉందండి. యూట్యూబ్ ఛానల్లో గురుస్వామి కాళికామాత ఆశ్రమం యంత్రమంత్ర తంత్ర అని కొట్టితే మనది వస్తుంది. అక్కడ మీకు సమస్త రోగములు పీడింపబడుతున్నటువంటి బాధితుల యొక్క సమస్య నివారణ తాంత్రిక ప్రయోగ విధానములో మేము జెన్యున్గా చేసినటువంటి తాంత్రిక ప్రయోగ విధానములు సర్వభూత ప్రేత పిశాచి శాకిని డాకిని పీడింపులు ప్రారదోలే మరి తాంత్రిక మంత్రయంత్ర మరి ప్రక్రియ విధానము వీడియోలు కూడా దాంట్లో చూడడం జరుగుతుంది. అతి తొందరగా అతి తక్కువ సమయంలో నాలుగు వేల ఐదు వేల సబ్స్క్రైబర్స్ సాధించినటువంటి మన యూట్యూబ్ ఛానల్, కొన్ని వేలాది మందిని కాపాడినటువంటి మా తాంత్రిక మంత్ర ప్రయోగ విధానము చాలామంది కూడా మా దగ్గరికి వచ్చి మరి బాగుపడడం జరుగుతుంది. చాలామంది శిష్యులు కూడా మన దగ్గర ఉపదేశాలు తీసుకొని వారు కూడా ఎంతోమందిని మన మంత్రాలని, మనం ఇచ్చేటటువంటి సిద్ధ మంత్రాలని ఉపయోగించి బాగు చేయడం జరుగుతుంది. బీజ మంత్రాలు, మూల మంత్రాలు చాలా వరకు జపంతో కూడుకున్నవి. శాబర మంత్రం అనేది సిద్ధ గురువు దగ్గర నేర్చుకున్నాం గనుక, మాలాంటి సిద్ధ గురువుల దగ్గర మీరు కూడా ఉపదేశం తీసుకుంటారు కనుక అతి తక్కువ సాధన టైంలోనే మీకు మంత్రం అనేది సిద్ధించడం జరుగుతుంది. ప్రతి మంత్రానికి కూడా ఒక యంత్రము తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది. ఆ యంత్రం మూలంగా సమస్త గ్రహ దోషాలను మీరు నిర్మూలించేటందుకు ఈ శాబర మంత్రం అనేది మీకు ఉపయోగపడుతుంది. కనుక అనాతి కాలంలోనే ఈ శాబర మంత్రాలు మంచి ప్రాముఖ్యతని సంతరించుకోవడానికల్లా ముఖ్య కారణము ఈ మంత్రాలు చదివేటటువంటి పద్ధతి, ఈ మంత్రాలలో లిఖించబడినటువంటి అక్షరంలో దాగి ఉన్నటువంటి బలమైన శక్తి పదార్థం యొక్క రూపకము మరి బాధితుల నుండి సమస్త దోషాలని విడిపించడం జరుగుతుంది. ఈ శాబర మంత్రాలను ఉపయోగించి వశీకరణం కూడా చేసుకోవడము, నిధి దర్శనాలను గుర్తించడము, ఇవన్నీ శాబర మంత్రాలకు మూల పురుషులైనటువంటి గురు గోరఖ్నాథు, గురు మత్స్యేంద్రనాథు సృజించబడినటువంటి అక్షరమాల నుంచి పుట్టుకొచ్చినటువంటి పదార్థ అక్షరాల యొక్క శక్తి స్వరూపములే శాబర మంత్రాలు. కనుక చాలా అద్భుతంగా పనిచేస్తాయి. కనుక మీకు లక్షల జపాలు లేకుండా మీకు అతి కొద్ది టైము అనగా పదకొండు రోజులు, రోజుకు మూడు సార్లు, నాలుగు సార్లు, ఐదు సార్లు, తొమ్మిది సార్లు మంత్రం యొక్క జయమును బట్టి ఉంటుంది, క్రమాన్ని బట్టి సాధన చేసేది. బ్రహ్మ ముహూర్తంలో లేచి చేయాలి, చదవాలి. కనుక ఇన్స్టాగ్రామ్ చూసే వాళ్ళు కూడా మనకు ఎంతోమంది ఫోన్ చేయడం జరుగుతుంది. నిన్న మొన్న కూడా ఇన్స్టాగ్రామ్ చూసి వచ్చినటువంటి వాళ్ళు గ్రహ పీడితులు కానీ, వశీకరణం గురించి కానీ, సమస్త వ్యాపార వాణిజ్య రంగాలలో ఆరోగ్యంలో ఇబ్బందులు పడ్డ వాళ్ళు కూడా ఎంతోమంది నిన్న మొన్న కూడా మన దగ్గర దాదాపు పది ఇరవై సంఖ్యలో మంది కూడా వచ్చి బాగా చేసుకొని పోవడం జరిగింది. ఉపదేశాలు, మంత్రాలు కూడా నేర్చుకొని పోవడం జరిగింది. కనుక ఈరోజు మీకు అతి పురాతనమైనటువంటి శాంతీకరణ నరసింహ మంత్రాన్ని చెబుతున్నాను. ఈ శాంతీకరణ నరసింహ మంత్రాన్ని ఉపయోగించి దెయ్యాలు, భూతాలు, సర్వ చెడుబాట్లు తగిలిన, రోగాలతోటి ఇబ్బంది పడుతున్నా, ఆర్థికంగా నష్టపోయినా, కుటుంబంలో కలహాలు, చింతలు, చికాకులు జరుగుతున్నా ఈ మంత్రాన్ని ఉపయోగించి మా సమక్షంలో తీసుకొని, మా సమక్షంలో నేర్చుకొని, దీని విధి విధానాలు తెలుసుకొని, దీనికి సంబంధించినటువంటి నారసింహుని యొక్క చక్ర యంత్రాన్ని కట్టుకొని మీరు పోయి ఈ మంత్రాన్ని ఉపయోగించి అన్ని రకాల సమస్యలను తీసివేయవచ్చును. పల్లెటూర్లలో, గ్రామాలు, పల్లెటూరుగా గ్రామాలలో, వీధి తండాలలో, గుడాలలో మరియు ఆదివాసీ మూలతంత్రంలో ఉన్నటువంటి చిన్న చిన్న గుడారాలలో నివసించే వాళ్ళు కూడా ఎన్నో సమస్యలతోటి బాధపడుతూ ఉంటారు. కనుక ఇటువంటి మంత్రాన్ని ఉపయోగించి మా సమక్షంలో సిద్ధింపజేసుకొని మంత్రం నేర్చుకొని పోయి ఉపయోగించి అన్ని రకాల సమస్యలను తీసేయవచ్చు. భార్యాభర్తల మధ్య సమస్యలు కూడా శక్తి మూలంగా, దుష్ట శక్తుల మూలంగా జరుగుతుంటాయి. ఆరోగ్యాలు బాగలేకున్నా, హాస్పిటల్ తిరిగి అలసిపోయిన వాళ్ళు కూడా ఈ మంత్రాలను చదివి ఎలా చేయాలన్న విధి విధానం మా దగ్గరకు వచ్చినాక చెప్తాం. అలా చేస్తే తగ్గిపోతుంది. ఈ మంత్రాన్ని మేము ఉపదేశం చేసి, ఈ మంత్రాన్ని నేర్పించి ప్రయోగ విధానంలో, తాంత్రిక విధానంలో శరీరానికి కట్లు కట్టి పంపించడానికి గాను మేము పదిహేను వేల పదహారు రూపాయలు గురు కట్టం, గురు కట్టడి తీసుకోవడం, గురుదక్షిణ జరుగుతుంది. మరి ఆ పదిహేను వేల పది రూపాయలు మీరు తయారు చేసుకున్న తర్వాతనే మాకు ఫోన్ చేసి మా సమక్షంలోకి వచ్చి మంత్రాన్ని నేర్చుకుని పోవాలి. ఒకసారి మంత్రాన్ని చదువుతాను వినండి. వీడియో లెంత్ అవుతుందని అన్యతగా భావించొద్దు ఎవరు కూడా. కొంతమంది అవారగాళ్ళు, చిల్లరగాళ్ళు, మా దగ్గరికి రాని వాళ్ళు, మా దగ్గర మా ఇంత ఇంతకు మాకు దర్శనం లేని వాళ్ళు కూడా ఇది వేరే గిల్టీ ఫీలింగ్లో కొంతమంది నెగటివ్ కామెంట్స్ పెడతారు. అవన్నీ పట్టించుకోవద్దండి. ఒకసారి మంత్రం చదువుతాను వినండి.
ఓం నమో భగవతే ఓం భుగభుగ నరసింహ, ఓం భుజాయ నరసింహ, ఓం లక్ష్మీ నరసింహ, ఓం అనంతకోటి నరసింహ, ఓం అఘోర నరసింహ. నీ చేతి చక్రం బట్టి కొట్టితే మున్నూట అరవై రోగాలు, ముప్పై మూడు షరతులు, అరవై ఆరు వాట్లు, డెబ్బై రెండు దట్లు దిగమంట దిగవాలే. దిగకుంటే నీ చేతి చక్రము బట్టి కొట్టితే చెట్టున ఉన్న గ్రహాలు చెట్టున తల్లడిల్లును, గట్టున ఉన్న గ్రహాలు గటునా తల్లడించును, ఆకాశంలో ఉన్న గ్రహాలు ఆకాశంలో తల్లడించును. పట్టు బ్రహ్మ రాక్షసి పది ఆమడలు పారిపోవును. ఈ ఆనతి తప్పితే నీ చేతి చక్రమున ఆన, నీ తిరుమని శ్రీ చూర్ణముల ఆన, శ్రీ పాదపద్మముల ఆన. ఓం ఉచ్చాటయ ఓం ఫట్ స్వహ. ఇంత అద్భుతమైనటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి మంత్రాన్ని నేర్చుకున్న వాళ్ళు చాలా ధన్యులు, పుణ్యవంతులు అవుతారు. సకల అష్టైశ్వర్యాలు, సకల ఆరోగ్యాలు కూడా ప్రాప్తిస్తాయి. సకల దారిద్ర్యం, భూత భయాలు కూడా వెళ్ళిపోతాయి ఈ మంత్రాన్ని సాధన చేస్తున్న క్రమంలో. కాబట్టి సాధకులు దయచేసి అర్థం చేసుకొని ఎక్కడ పడితే అక్కడ మంత్రాలు తీసుకోవడం కరెక్ట్ కాదు. మాలాంటి సిద్ధగురుల దగ్గర తీసుకోవడం వలన మంత్రం అనేది అన్ని రకాల అష్టైశ్వర్య భోగాలను కలిగిస్తుంది. హరి ఓం నమ శివాయ, శివాయ నమః శివాయ గురువే నమః. జయ గురుదత్త, శ్రీ గురుదత్త. ఓం కాళీ మహాకాళి కాళికే పరమేశ్వరి సర్వదా కరియే దేవి నారాయణ నమస్తుతే నమః. ఓం నమో కాలభైరవాయ. నమస్తే నమస్తే నమస్తే.